నా పేరు ప్రభాకర్ గంగరాజు, ఆర్కా ఇన్స్ట్రుమెంట్ LLP అండి. మేము 2016లో కంపెనీ స్టార్ట్ చేసామండి. 2016 నుంచి స్టెప్ బై స్టెప్ పొల్యూషన్ సంబంధించింది, వాటరు, ఎన్విరాన్మెంటు, ఎయిర్లో ఏ అయితే పొల్యూషన్స్ ఉంటాయో అట్లా అన్నింటిని ఫైండ్ అవుట్ చేసి ఎక్విప్మెంట్, ఇన్స్ట్రుమెంట్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం సార్. ఈ ఏంటంటే మేము హైదరాబాదు, తెలంగాణలో ఎక్కువ బిజినెస్ చేస్తున్నాం. రీసెంట్గా యూపీ గవర్నమెంట్లో కూడా వాటర్కి సంబంధించిన ఎక్విప్మెంట్ యూపీ జల్ జీవన్ మిషన్లో మేము వన్ ఆఫ్ the part అయినందుకు మేము సంతోషిస్తున్నాం. జల్ జీవన్ మిషన్లో మా ఎక్విప్మెంట్ ఒకటి లాంచ్ అయిందండి. ఇది లాస్ట్ ఇయర్ మేము సప్లై చేసామన్నమాట. ఇది రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అవ్వాలని మేము ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ అంటే సర్టిఫికేషన్స్. ఇంతకుముందు మాకు ఉదయం సర్టిఫికేట్ ఉందండి, MSME certificate, తర్వాత రీసెంట్గా NABL certificate వచ్చింది, ISO certificate already ఉందండి. ఈ ఒక్కొక్క సర్టిఫికేషన్ చేసుకుంటే వెళ్తున్నాం అండి. మా products all type of gadget అంటే ఎయిర్లో ఏదైతే ఆక్సిజన్ పర్సంటేజ్ ఎంత ఉందో, ఒక క్లోజ్డ్ రూమ్లో గ్యాస్ ఎంత ఉందో చెక్ చేసి, అంటే 19.5 కన్నా లోపు ఉంటే మనిషి సొమ్మసిల్లి కింద పడిపోతాడు. అందుకని మనం 19.5 కన్నా కింద ఉంటే అలారం వచ్చేటట్టు బయట పెడతామండి. ఎందుకంటే ఆ లిమిట్ రాగానే అతను స్పృహ పడిపోతే బయట వాళ్ళకి తెలిసి ఇమీడియట్గా అతను ఎస్కేప్ చేస్తాక లోపలికి వస్తారన్నమాట. అలాగే ఆ లిమిట్లో వచ్చినప్పుడు ఎక్కడవుతూ ఉంటుందో అక్కడ మేము సెట్ పాయింట్ పెట్టి అలారం పెడతాం అన్నమాట. అది ముందు అలాగే ఇంకోటి ఉంటుంది, ఆ నైట్రోజన్, అమోనియా, ఈ డిటెక్టర్ల దగ్గర ఏం చేస్తామంటే మేము మా ఎక్విప్మెంట్ పెడతాం. ఎందువల్ల అంటే అక్కడ గ్యాసు లీక్ అవుతే అది లోయర్ లిమిట్లోనే మా సెన్సారు క్యాచ్ చేసి అలర్ట్ ఇస్తుంది. అంటే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు అందరూ కొంచెం తొందరగా ఎస్కేప్ అవుతాయి ఆస్కారం ఉంటుంది. దీనికోసం మన సేఫ్టీ పరంగా కూడా చాలా యూజబుల్ ఉంటుంది అన్నమాట. అందువల్ల ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే కంప్రెసర్లు ఉంటాయో అక్కడ అమోనియా పెట్టాలి. అలాగే నైట్రోజన్ ప్లాంట్ దగ్గర నైట్రోజన్, అలాగే ఎక్కడైతే క్లోజ్డ్ రూమ్లు ఉన్నాయో అక్కడ ఆక్సిజన్ డిటెక్టర్లు పెట్టుకుంటే చాలా కంపెనీలు పెడుతున్నారు, మేము సప్లై చేస్తాం. ఆర్కా ఇన్స్ట్రుమెంట్ LLP అండి, arkainstrument.com. నా పేరు ప్రభాకర్ రాజు సార్. నా నెంబర్ వచ్చి 7893247899. మా ఎండి గారు పవన్ అండి ఆయన పేరు. ఆయన నెంబర్ వచ్చి 8143812346 అండి. మేము అరౌండ్ ఒక 80 ఫార్మా కంపెనీస్కి, ఒక 20 అదర్ సెక్టర్ అంటే ఫార్మా కాకుండా ఇన్ఫ్రాలో NCC కానీ, మెగా కానీ, లేదంటే కృష్ణా ఎక్కువ కన్స్ట్రక్షన్ కానీ, ఇలాగా కొన్ని కంపెనీలకి వాళ్ళు ఏంటంటే వాటర్ ప్రాజెక్ట్ అండి. వాటర్లో క్లోరిన్ పర్సంటేజ్ ఎంత ఉంది, టర్బిడిటీ ఎంత ఉంది, లేదా వాటర్ లెవెల్ ఎంత ఉంది, ఫ్లో ఎలా వెళ్తుంది, ఈ ఇన్స్ట్రుమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అక్కడ పెట్టామండి. హర్యానా గవర్నమెంట్లో కొన్ని పెట్టాం, యూపీ గవర్నమెంట్లో జల్ జీవన్ మిషన్లో మేము వన్ ఆఫ్ the part అయ్యాం. అలాగే మన తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా మెగా వాళ్ళకి కొన్ని థర్డ్ పార్టీ ద్వారా సప్లై చేసాం అన్నమాట అండి. మేము 2016 నుంచి స్టార్ట్ చేసి 2023 వరకు మేము ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసాం తప్ప మార్కెట్ మీద ఎక్కువ చేయలేదు సార్. 2023 నుంచి మార్కెట్ మీద ఎక్కువ పెట్టి లాస్ట్ ఇయర్ జనవరిలో వైజాగ్లో అయిన ఎక్స్పోలో మేము పెట్టామండి. అక్కడ కొంచెం మా గురించి తెలిసి కొన్ని కంపెనీలు యాడ్ అయినాయి. అలాగే ఇక్కడ హైదరాబాద్లో రీసెంట్గా మేము ఇలాగ వెళ్తున్నప్పుడు ఇక్కడ ఎక్స్పో పెట్టారంటే మా బిజినెస్ గ్రోత్ అవుతుందని చెప్పి మేము ఇక్కడ కూడా ఒక స్టాల్ పెడితే అందరికీ తెలుస్తుందని చెప్పి మేము ఇక్కడ స్టాల్ పెట్టామండి. దాని ద్వారా ఏంటంటే పబ్లిసిటీ అయ్యి కొంతమందికి తెలుస్తుందండి. మేము చాలామంది ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేయరు. మేము డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే అందరూ ఏం చేస్తారు, చేస్తే వాటర్ చేస్తారు లేదా గ్యాస్ చేస్తారు. మేము గ్యాసు, వాటరు సంబంధించిన ఎక్విప్మెంట్, అలా టెంపరేచర్ ఎక్విప్మెంట్ కూడా మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం సార్. బోర్డ్ లెవెల్ నుంచి కూడా మా ఓన్ డిజైన్, ఓన్ సాఫ్ట్వేరు, మాకు ఓన్ ఎన్ఏబిఎల్ ల్యాబ్ ఉంది. మేము calibration also you are doing sir. మేము మాకు ఈ అవకాశం ఇచ్చిన అనుకోకుండా మేము వేరే కంపెనీకి వచ్చినప్పుడు ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుందని చెప్తే మేము ఇక్కడ వచ్చి అప్రోచ్ అయ్యాం. చాలా చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యారు మాకు. వెంటనే మేము అడిగిన స్టాల్ అడిగిన వెంటనే ఇచ్చారు. వెంటనే ఫెసిలిటీ అన్నీ బాగా క్రియేట్ చేశారు సార్. మాకు వాళ్ళ వల్ల ఆల్రెడీ వాళ్ళు ఫేస్బుక్లోని వాట్సాప్లోని చాలామందికి షేర్ చేశారు. డైలీ మాకు సపోర్ట్ మెసేజ్ కూడా చేస్తున్నారు. అందువల్ల మేము వాళ్ళకి చాలా థ్యాంక్ఫుల్ చెబుతున్నాం సార్. అలాగే మాకు చైర్మన్ గారు కూడా మా ప్లాంట్ మా ఆఫీస్కి వచ్చి మా స్టాల్కి వచ్చి విజిట్ చేశారు. తర్వాత జాయింట్ డైరెక్టర్ గారు కూడా విజిట్ చేశారు సార్. దీనివల్ల మరింత పబ్లిసిటీ అయ్యి మంచి బిజినెస్ వస్తుందని మేము అనుకుంటున్నాం సార్.